Friends, welcome to Ammu and Amma channel అండి. మనము మెంతి రైస్ అండి. చూడండి, మెంతి రైస్ చేద్దామండి. మనం మెంతి బిర్యానీ చేసుకుంటాం కదా, దమ్ బిర్యానీ. అలాగే మీకు షార్ట్లో సింపుల్గా చూపించేస్తా. చూడండి, ఒక 2 కట్టలు చిన్నవి బాగా కడుక్కొని మెంతాకు తీసుకోవాలి. ఆనియన్స్ అండి ఇలా ఫ్రై చేసి ఆయిల్లో పెట్టుకోవాలా. కొంచెం కొత్తిమీర, కొంచెం నెయ్యి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇంకా ఆనియన్స్ పచ్చి అయితే తీసుకోకూడదు. ఇంకా రైస్ వచ్చేసండి, చూడండి 4% ఇలానే ఉడకబెట్టుకోవాలా. మరి నేను మామూలు రైస్ తీసుకున్నా, మీకు కావాలంటే బాస్మతి రైస్ తీసుకోండి. ఒక బిర్యానీ ఆకు, ఒక చెక్క, రెండు లవంగాలు వేసినానండి. ఇలా ఉడికించుకొని పెట్టుకోవాలా మనము బిర్యానీకి పెట్టుకున్నట్టు. రండి ఇంకా రైస్ రెడీ చేసేద్దాము. చూడండి ఫ్రెండ్స్, కొంచెం ఆయిల్ వేసి పెట్టేసిన, ఒక 2 స్పూన్లు నెయ్యి కూడా వేసేద్దాం దీంట్లోనే మనము. సింపుల్గా అండి, మీకు షార్ట్లో చూపించేస్తున్నాను నేను. చూసారు కదా. ఇంకా దీంట్లోనే ఒక 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేద్దాం. చాలా బాగుంటుందండి. నాన్ వెజ్ తినని వాళ్ళు, వెజ్ తిన్న వాళ్ళు ఎట్లా చేసుకున్నారంటే మెంతి బిర్యానీ చాలా చాలా బాగుంటుంది. ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. చూడండి, చిన్న 2 కట్టలు చూసారు కదండి. ఇలా కొద్ది కొంచెం వేగినాక కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుందాం దీంట్లో. ఇవి కొంచెం డ్రై అయితే సరిపోతాయి. చూసారు కదండి, ఇలా కుక్ అయిన తర్వాత మనము ఇవి లవంగా, ఉప్పు, కొంచెం నూనె అన్నీ వేసి రైస్ కుక్ చేసుకున్నాం కదా, ఆయిల్ కూడా వేయాలి. ఇది కొంచెం వేద్దాం దీంట్లోనే. ఇలా అది కొంచెము పచ్చిగా ఉడికించుకున్నాం కదండి మనం రైస్. ఇది మెంతి ఫ్లేవరు రైస్కి పట్టాలి, అందువల్ల మనం ఇది కొంచెం అయితే ఒక 2 స్పూన్లు వాటర్ వేసేసి రైస్ వేసేసి కలిపేద్దాము. చాలా బాగుంటుందండి దమ్ముకు పెట్టుకుంటే, హెల్త్కి కూడా చాలా మంచిది. చూసారు కదండి, ఇలా బాయిల్ అయ్యేటప్పుడు మనం ఇది రైస్ అన్నీ వేసి కుక్ చేసి పెట్టుకున్నాం కదా, వేసేద్దాం దీంట్లో. చూడండి, ఇలా వేసేసుకొని రైస్ అంతా మనము, నేను ఒక్క చేత్తోనే పట్టుకొని చేస్తున్నా కాబట్టి అండి సెల్ మనకి కొంచెం ఇబ్బందిగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, మనం ఇలా బిర్యానీ ఆకు అన్నీ వేసేసుకున్నాం కదా, ఇంకంతా ఇలానే మనము దమ్ముకి పెట్టేసుకుంటే మనం వైట్ రైస్ చేసుకున్నట్టు మెంతి రైస్ అయితే రెడీ అయిపోతుందండి, Menthi Ghee Rice. ఇంకా దీనిపైన మనం వచ్చేసి ఇలా ఆవిరి పట్టిన అంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. వేయించుకునే ఆనియన్స్ ఇలా వేసేసుకుని మనం ఏ కర్రీ చేసుకున్నా కూడా సర్వ్ చేసుకున్నారంటే చాలా బాగుంటుందండి. చూసారు కదండి, కొత్తిమీర ఆనియన్స్ రెడీ చేసి పెట్టేసిన. ఇలా మూత పెట్టేసుకుందాము. మీకు నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ అండి.